హాయ్ హలో, మీ అందరి కోసం నేను ఒక మంచి కథను తీసుకొచ్చేసాను, వినండి. ఒకానొక ఊళ్ళో గాడిదలు ఉండేవి కాదు. ఒకసారి ఒక పనిలేని వాడు ఒకడు గాడిదను పడవలో తెచ్చి ఆ ఒక్క అక్కడ కొండల్లో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ ప్రాంతంలో ఉంటున్న పులి ఒకటి ఈ కొత్త జంతువును చూసి అమ్మయ్యోయ్ ఎంత జంతువో అని మొదట హడలిపోయింది. కానీ దాని గురించి తెలుసుకోవాలని కోరిక కలిగి కొంచెం దగ్గరగా వచ్చింది. ఇంతలో గాడిద ఓండ్ర పెట్టింది. చచ్చాను రా బాబోయ్ అని పులి గుండెలు అవిసేలా దూరంగా పారిపోయింది. అయితే గాడిద తనను తరిమి మీద పడి చంపకపోవడం చూసేసరికి పులి భయం కాస్త తగ్గింది. గాడిద అరుపు ఎంత భయంకరంగా ఉన్నా అది ప్రమాదమైనది కాదని పులికి తెలిసిపోయింది. అప్పుడు పులి భయం తీరి గాడిదను సమీపించింది. దానితో పరాచకాలు ప్రారంభించింది. పులి తనను రాచుకోవడము, తొయ్యడము మొదలైన వేషాలు వేస్తూ ఉండడం చూసి గాడిదకు కోపం వచ్చి తన వెనక కాలితో తన్నింది. ఓస్, ఇంతేనా నువ్వు చేయగలిగింది, ఇంకా ఏమో అనుకున్నాను అంటూ పులి గాడిద మీద పడి చంపి తినేసి తన దారిని తాను వెళ్ళిపోయింది. తను చేయగలిగినదంతా పులికి తెలియనివ్వడం వల్లనే గాడిద ప్రమాదం తెచ్చుకుంది. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ మ్రోగించండి. మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకొస్తాను.